Hi friends, welcome to SaanviHome. ఈరోజు అయితే మా అమ్మమ్మ ఊర్లల్లో కలుపుకు పోతే వాడతారు చూడండి పాట. అప్పట్లో వాడేదట ఈ పాట. సో ఇప్పుడు వాడుతుందంట, జరిగినండి. ఒక్కటే కాదండి, జర సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
కలిసే పాట నరే పోయి కలిసే పాట ఆడపిల్లలది. కలువ ఓదానొస్తారమ్మా, కలువ ఓదానొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలువ రండమ్మా, కలువ ఓదానొస్తారమ్మా. దూరము శానున్నదమ్మా, దూరము శానున్నదమ్మా, దూగి నడిచేటి వాళ్ళైతే కలువ రండమ్మా, దూరము శానున్నదమ్మా. ఒడిపిలి శానున్నదమ్మా, ఒడిపిలి శానున్నదమ్మా, ఓపి కలిసేటి వాళ్ళైతే కలువరండమ్మా, ఒడిపిలి శానున్నదమ్మా. మీ దూరము శానున్నదమ్మా, మీ వద్ద సొమ్ముంటే వలసి రండమ్మా.